జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది వృశ్చిక రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా సంవత్సర పొడవునా కూడా ఒకే రాశిలో సంచారం చేసే ఈ శని, గురు, రాహు, కేతు వీళ్ళ ఆధారాన్ని బట్టి ఈ ఒక సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. ఈ 2026 సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా? ఈ రాశి మార్పుల వలన ఈ వృశ్చిక రాశి వాళ్ళ పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా 2026వ సంవత్సరంలో శని గ్రహ మార్పు, రాశి మార్పు అయితే ఉండదు. 2026వ సంవత్సరం మొత్తం కూడా శని మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహుకేతు సంచారం మనం చూసుకున్నట్లయితే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహు కేతు సంచారం కూడా ఉండదు. రాహు యాజ్ it is కుంభంలో, కేతు యాజ్ it is సింహరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తే కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురుగ్రహ మార్పు కనుక చూసుకోవడానికైతే ఈ సంవత్సరం ప్రారంభంలో ఆయన మిథునంలో ఉంటారు. అయితే 2026 జూన్ 2వ తేదీ ఆయన కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తారు. కేవలం 5 మాసాలు మాత్రమే కర్కాటక రాశిలో ఉంటారు. 2026 అక్టోబర్ 31వ తేదీ అతిచార మార్గంలో కర్కాటక రాశిని వదిలిపెట్టి సింహంలోకి అడుగు పెడతారు. ఈ ఏదైతే ఈ గురుగ్రహ మేజర్ ట్రాన్సిషన్ జరుగుతా ఉందో దీని వలన కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళ పైన ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా పంచమ శని జరుగుతా ఉంది. అర్ధాష్టమ రాహు గ్రహ అంటే చతుర్థ స్థానంలో రాహు, పంచమ స్థానంలో శని. పంచమ స్థానం అంటే ఏంటి? మన బుద్ధి కౌశలం ఎలా ఉంది, మన సంతానం విషయంలో ఎలా ఉంటుంది, మనం ఎవరినైనా ఇష్టపడుతున్నామా, లవ్ రిలేషన్షిప్ లో ఉంటున్నామా, మనకి ఎక్స్ట్రా క్రియేటివ్ థాట్స్ ఏదైనా ఉందా, మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి బిజినెస్ చేస్తున్నామా, షేర్ మార్కెట్లో ఏదైనా పెట్టుబడి పెడుతున్నామా, ఇవన్నీ కూడా పంచమ స్థానం మీద ఆధారపడి ఉంటుంది. అలాంటి పంచమ స్థానంలో కర్మకారకుడు శని వచ్చినప్పుడు చూడండి, వృశ్చిక రాశిలో లక్షల మంది ఉంటారు. ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా కరెక్ట్గా మీరు మ్యాచ్ చేసుకోండి. ఇప్పుడు పంచమ స్థానంలోకి శని వచ్చాడు. పంచమ స్థానంలో శని వచ్చిన తర్వాత చూడండి, రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయడము, అనవసరంగా డబ్బులు కోల్పోవడము, బెట్టింగ్లు, జూజాడి డబ్బులు నష్టపోయి ఉండడము, అలానే షేర్ మార్కెట్లో బిజినెస్ విషయంలో ఎక్స్పాన్షన్ చేయాలని వెళ్ళి డబ్బులు నష్టపోయి ఉండడము, మీ పేరుకి ప్రఖ్యాతకి ఎక్కడో ఒక చోటు మచ్చ లాంటిది వచ్చి ఉండడము, అపకీర్తి పొంది ఉండడము, ఒక రికగ్నైజేషన్ కోల్పోవడము, ఇవన్నీ అంటే రాంగ్ థింకింగ్ అండి. మొత్తం రాంగ్ థింకింగ్, ఒక భయము, తెలియని భయము, కుటుంబంలో ఇబ్బందులు, ఇలాంటివన్నీ మీరు చూస్తూ వస్తూ ఉంటారు. అలానే ఎవరైనా లవ్ చేస్తూ ఉంటే బ్రేకప్ అవడము, ఇవన్నీ చూస్తూ వస్తున్నారు. అయితే వృశ్చిక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఇలాగే ఉంటుందా? మరి ఎలా తెలుసుకోవాలి? పంచమ స్థానంలో శని వచ్చాడు కదా, మీనరాశిలో సంచారం చేస్తున్నారు కదా, అష్టకవర్గ బిందులు చూసుకోవాలి. 0, 1, 2 అష్టకవర్గ బిందులు కనుక ఇచ్చి ఉంటే, ఇప్పుడు నేను ఇవన్నీ చెప్పాను కదా, ఇన్వెస్ట్మెంట్ చేసి మోసపోవడము, లేదా జూజాడము, బెట్టింగ్లు, లవ్లో బ్రేకప్, ఇవన్నీ కూడా జరిగే ఎక్కువ శాతం జరిగి ఉండే ఆస్కారాలు ఉంటుంది ఎవరికైనా అక్కడ అష్టవర్గ బిందులు తక్కువ కనుక ఇచ్చి ఉంటే. అదే 4, 5, 6 అష్టవర్గ బిందులు కనుక ఇచ్చి ఉంటే శని కొంచెం స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ఆ థాట్ వచ్చినా మీరు చేయకుండా ఉంటారు. ఎందుకు లేబా నాకు ఇన్వెస్ట్మెంట్ అని ఉంటారు. అలానే సంతానం విషయంలో కొంచెం అభివృద్ధి లేకపోయినా మీరు కొంచెం దాన్ని సెటరేట్ చేసుకోగలుగుతారు. మీ థాట్స్ని కొంచెం కంట్రోల్లో పెట్టుకోగలుగుతారు. ఏదైనా ఆన్లైన్ ద్వారా ఏదైనా మెసేజ్ రాగానే ఈ అష్టవర్గ బిందులు తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం ప్రెస్ చేయడానికి ఆస్కారాలు ఉంటాయి. ఇలా వత్తానండి డబ్బులు పోయాయని అంటారు. అదే అష్టవర్గ బిందులు 4, 5, 6 కనుక ఇచ్చి ఉంటే ఇదేందో మెసేజ్ అని చెప్పి డిలీట్ చేసేస్తారు. సో ఇది అండి, దీన్ని ఇలా మనం చూసుకోవాలి. పంచమానికి శని వచ్చినప్పుడైతే అలాంటి సిచ్యువేషన్, బట్ ఎవరికి ఎట్లా ఉంటుందనేది ఎలా తెలుసుకోవాలంటే అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. అలానే చతుర్థ స్థానంలో మనకి రాహు, దశమ స్థానంలో కేతు. ఉద్యోగ విషయాల్లో అయితే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అనుకున్నట్టుగా ఆదాయ మార్గాలు కనిపించట్లేదు, నష్టాలు కనిపిస్తున్నాయి మీకు. ఒడిదొడుకులు, ఉద్యోగంలో మీకు సపోర్ట్ లేకపోవడము, ఉద్యోగం చేసే చోట కోపం రావడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అందులోనే ఈ సంవత్సరం ప్రారంభంలో గురువు కూడా అష్టమ స్థానంలో వక్రించడం, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, ఏదో తెలియని ఇబ్బందులు, భయము, ఇవన్నీ ఉంటాయి. అయితే 2026 జూన్ 2వ తేదీ నుంచి 2026 అక్టోబర్ 31వ తేదీ వరకు కూడా ఈ 5 మాసాలు ఏదైతే ఉందో this is satisfactory period. మంచి సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఎలా వస్తుంది? నవమ స్థానంలోకి గురువు వస్తున్నాడు కాబట్టి కాస్త గురుబలం అనేది వస్తూ ఉంది. చూడండి, గురుబలం కూడా 5 మాసాలు మాత్రమే ఉంటుంది, మన దశమానికి వచ్చేస్తాడు. గురుబలం గురుబలం అంటూ ఉంటారు కదా, మనకి జాతకం చాలా ఇంపార్టెంట్. జాతకంలో కనుక దశాభుక్తి బాగాలేదా, ఈ గోచరంలో ఇవన్నీ ఇలాంటివి ఇబ్బంది పెట్టే గ్రహస్థితి ఉన్నప్పుడు మరింత ఇబ్బందులు ఉంటాయి. దశాభుక్తి కనుక బాగుంటే ఇప్పుడు గురుబలం వస్తుంది, జూన్ తర్వాత కొంచెం ఇంకా పాజిటివ్ ఉండబోతుంది. That's it. నవమ స్థానంలో గురువు సంచారం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో జూన్ 2వ తేదీ నుంచి గురువు నేరుగా పంచమాన్ని చూస్తాడు. ఇది చాలా అంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ మనకి చూపిస్తుంది. మీరు ఏదైనా తప్పులో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే, ఏదైనా రావాల్సిన ముని ఉంటే రావడము, ఆర్థిక విషయాలు కొంచెం అభివృద్ధికి చెందడము, కొంచెం థాట్స్ అనేది మార్పులు తీసుకురావడము, మీ ఆలోచన విధానం అంతా మారిపోతుంది ఈ సమయంలో. తీర్థక్షేత్రాల దర్శనాలు చేసుకోవడము, సంఘంలో మీకంటూ ఒక గౌరవం రావడము, మీకంటూ ఒక గుర్తింపు రావడము, విద్యార్థుల చదువుల పట్ల చాలా శ్రద్ధ చూపించడము, అనుకున్న కాలేజీలో సీట్లు దొరకడము, అలానే దైవభక్తి పెరగడము, దైవ కార్యాలలో పాల్గొనడము, అలానే ఇంటర్వ్యూలో మంచిగా ఫేస్ చేసి ఉద్యోగం తెచ్చుకోవడము, ఇలా చాలా అంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. ఈ వృశ్చిక రాశిలో పుట్టిన స్త్రీలకైతే భర్త వలన చాలా ఇబ్బందులు పడి ఉంటారు. బట్ ఈ గురుబలం అనేది ఈ వృశ్చిక రాశిలో పుట్టిన స్త్రీలకి చాలా బాగుంటుంది. భర్త ప్రేమ అనురాగానికి మళ్ళీ వాళ్ళ నుంచి మంచి ప్రేమించుకోవడము, ఇట్లాంటివన్నీ ఉంటాయి. వాళ్ళ ప్రేమకి పాత్రలు అవ్వడము, ఇలా మంచి మంచిగా ఫలితాలు అనేది 5 మాసాలు మీరు చూస్తారు. June, July, August, September, October 31వ తేదీ వరకు. మళ్ళీ నవంబర్, డిసెంబర్ దశమానికి వస్తాడు గురువు. మళ్ళీ అప్పుడు కొంచెం వృత్తిలో ఎఫర్ట్ పెట్టాలి, కొంచెం జాబ్లో స్ట్రెస్ ఏర్పడుతూ ఉంటుంది, ఉద్యోగంలో ఒత్తిడులు ఏర్పడుతూ ఉంటుంది, ఇంట్లో కొంచెం మళ్ళీ ప్రశాంతత తగ్గడము, ఇలాంటివి మళ్ళీ చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి. మొత్తానికి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్ ఉండబోతుంది కాబట్టి కొంచెం ఈ జూన్ నుంచి అయితే బాగుంటుంది. ఈ పంచమ శనికి అయితే మీరు చూడండి, కాలభైరవుడిని పూజించుకోండి, శివుడిని పూజించుకోండి, ఓం నమ శివాయ రోజు 1000 సార్లు చదువుకోండి. ఇది చాలా అంతవరకు మీకు పాజిటివ్ ఇంపాక్ట్ తెచ్చిపెడుతుంది. ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ ప్రాబ్లమ్స్ మొత్తం నా దగ్గర చెప్పుకుంటే నేనెందుకు, నేను చెప్పాలి మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎప్పటి నుంచి బాగుండట్లేదు, మీ date of birth time is compulsory కావాలి. ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది మీన రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే ఈ శని, గురు, రాహు, కేతు ఈ 4 గ్రహాల ఆధారాన్ని బట్టి మనం ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు వస్తున్నాయని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ 2026 సంవత్సరంలో ఈ 4 గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా, ఈ రాశి మార్పుల వలన ఈ మీన రాశి వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా 2026 సంవత్సరంలో ఈ ఒక శని ఒక రాశి మార్పు అయితే ఉండదండి. శని 2026 సంవత్సరంలో ఈ సంవత్సరం మొత్తం మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహు కేతు స్థాన మార్పులు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా ఉండవు. రాహు యాజ్ it is కుంభంలో సంచారం, కేతు యాజ్ it is సింహరాశిలో సంచారం. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురు రాశి మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆయన 2 రాశులని మారుతున్నారు. 2026 జూన్ 2వ తేదీ ఆయన కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు. యాక్చువల్లీ గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలి. 2026 జూన్ 2వ తేదీకి ఆయన కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేసి 2026 అక్టోబర్ 31వ తేదీ అతిచార మార్గంలో సింహంలోకి వచ్చేస్తారు. మళ్ళా అక్కడ 1.5 మంత్ ఉంచి అక్కడ వక్రించి మళ్ళా వెనక్కి సంచారాన్ని ప్రారంభం చేస్తారు. ఏదైతే ఈ గురుగ్రహ మేజర్ ట్రాన్సిషన్ ఉందో, రాశి మార్పు ఉందో, ఈ రాశి మార్పు వలన మీన రాశి వాళ్ళకి చూడండి ఈ రాశి ఫలితాలు అనేది చూడండి, మీన రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఉండదు.
ఇప్పుడు కర్కాటక రాశిలోకి గురువు ప్రవేశిస్తున్నారు. ఈ కర్కాటక రాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు మీ జాతక రీత్యా అది తెలుసుకుంటే అప్పుడు మనకి గురుగ్రహ ఇచ్చే ఫలితాలు అనేది తెలుస్తుంది. అందులోన మన జాతక రీత్యా దశాభుక్తులు ఏం జరుగుతుందో అది చాలా ఇంపార్టెంట్. ఈ రాశి ఫలితాలు అనేది కేవలం ఒక 30% మాత్రమే మనం కౌంట్కి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళు జన్మశనితో బాధపడుతూ ఉన్నారు. చంద్రుడు ఉన్న స్థానంలోకే శని అనేది రావడం అనేది, శని లాంటి గ్రహం రావడం అనేది మానసికంగా ఇబ్బందులు ఉంటాయి. అలానే శారీరకంగా అలసట, అలానే రోజువారీ కార్యక్రమంలో సడన్ చేంజెస్ ఉంటాయండి. సడన్ చేంజెస్ ఎలా ఉంటాయి? రాత్రిపూట తొందరగా పడుకొని పొద్దున్నే తొందరగా లేచే వాళ్ళు రాత్రిపూట ఎంతసేపటికి నిద్ర లేకపోవడము, నిద్ర రాకపోవడము, మరుసటి రోజు ఉదయాన్నే మీరు తొందరగా లేవకపోవడము, అలానే అవమానాలు, అపవాదాలు, సంఘంలో మీకంటూ ఉన్న ఆ గుర్తింపు కొంచెం తగ్గడం లాంటిది, అలానే శారీరక అలసట ఏర్పడుతూ ఉంటుంది, బద్ధకం, లేజినెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో సడన్ చేంజెస్ అనేది కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగంలో ఉద్యోగం పోతుందేమో అనే భయము, అలానే ఉద్యోగంలో మీ కింద పనిచేసే వాళ్ళతో ఇబ్బందులు, ఒడదొడుకులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ మీరు చూస్తూ వస్తున్నారు. ఈ 2026 ప్రారంభంలో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ 2వ తేదీ వరకు కూడా అటు ఇంట్లోనూ అంటే గృహంలో, ఇటు ఉద్యోగపరంగా కూడా ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని కించపరిచే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ మీద లేనిపోని వారిని చెప్పేవాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ జన్మశని లాంటి ఏలాంటి శని వచ్చినప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఏదైనా సరైన పూజలు చేసుకోవడానికి కూడా వదలదు. రోజువారీ కార్యక్రమంలో మార్పులు వస్తాయండి. మార్పులు, సడన్ చేంజెస్. అరే నేను నిన్నటి వరకు బాగా పూజ చేసుకుంటూ ఉండేవాడిని, ఈ ఎందుకో పూజ చేసుకోవడానికి మాకు మనస్సు రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇలాంటివి మీరు చూడవచ్చు. విద్యార్థులు కూడా చదువుల పట్ల వెనక్కి పడిపోవడము, చాలా స్ట్రెస్కి గురి అవ్వడము, అలానే 12వ స్థానంలో రాహు ఉండడం అనేది చెడు వ్యసనాలు, ఖర్చులు పెరగడము, చెడు అలవాట్లకి ఖర్చులు పెరగడము, ఇలాంటివన్నీ చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి మీనరాశి వాళ్ళకి. అయితే 2026వ సంవత్సరంలో జూన్ 2వ తేదీ ఎప్పుడైతే గురువు గారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారో అప్పటి నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు కూడా గురువు గారి దృష్టి మీ జన్మరాశి మీద పడుతుంది. కాబట్టి పంచమ స్థానంలోకి గురువు ఎగ్జాల్టెడ్ అంటే ఉచ్చ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి చాలా అంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది.
Sudden changes in your life, sudden changes like growth అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ అలసట తగ్గడము, అవమానాలు తగ్గడము, మీకంటూ ఒక మంచి గుర్తింపు రావడము, అలానే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, సక్సెస్ అవడము, సంతానం లేని వాళ్ళకి సంతానం విషయం, సంతానం సూచించే ఒక సమయం అని చెప్పవచ్చు. అలానే ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళకి కూడా వివాహం ఏర్పడే సూచనలు కూడా ఉంటాయి. It's depends on దశాభుక్తి. మీ జన్మజాతకంలో ఉన్న దశాభుక్తి, అష్టవర్గ బిందువులు కూడా మనం కౌంట్ చేసుకోవాలి. మీకంటూ సంఘంలో ఒక మంచి గుర్తింపు లభిస్తుంది అండి. ఆదాయంగా అంటే ఆర్థిక విషయాలలో అసలు ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా కొంచెం మెరుగుదల కనిపిస్తూ ఉంటుంది. చాలా వివేకంతో ఆలోచిస్తారు. పనులను కూడా కంప్లీట్ చేసుకొని సక్సెస్ సాధిస్తారు. 2026 June, July, August, September, October 31వ తేదీ వరకు కూడా చాలా అంతవరకు మంచి ఫలితాలే వస్తున్నాయని తెలుసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వడము, ఉద్యోగంలో ఉన్న ఆ స్ట్రెస్ తగ్గడము, వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, బిజినెస్ లో గ్రౌత్, హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. Real estate, construction, main construction రంగంలో ఉన్న వాళ్ళకి ఇది చాలా ప్లస్ గా ఉంటుంది. ఎందుకంటే ఆయన దశమాధిపతి పంచమ స్థానంలోకి ఎగ్జాల్టెడ్ పొజిషన్ లోకి వస్తున్నారు. ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. చాలా మీనరాశి వాళ్ళకి ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. కొంచెం డిస్టర్బెన్సెస్ తగ్గి మీకంటూ ఉన్న ఒక పాజిటివ్ వేని క్రియేట్ చేసుకోవడానికి ఇది మంచి సమయము. చాలా పాజిటివ్ గా ఉండబోతుంది ఈ మీనరాశి వాళ్ళకి. రైతులకి కూడా పంట దిగుబడి రావడము, పంట మంచిగా చేతికి అందడము, విద్యార్థులు చదువుల పట్ల ఆసక్తి చూపించడము, మంచి మార్కులు తెచ్చుకోవడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. మీరు గురుబలం గురుబలం అంటూ ఉంటారు కదా, ఇప్పుడు ఈ సంవత్సరం 5 మాసాలు మాత్రమే గురుబలం ఉంటుంది. June, July, August, September, October 31వ తేదీ వరకు మాత్రమే గురుబలం ఉంటుంది. సో గురుబలం అనేది టెంపర్వరీ, తాత్కాలికం. జాతకంలో ఏదైనా మనకి డిస్టర్బెన్స్ ఉందా, జాతకంలో ఏదైనా నెగిటివిటీ ఉందా, దశాభుక్తి ఏదైనా నెగిటివిటీ, మంచి దశాభుక్తి లేకుండా కొంచెం నెగిటివ్ వేలా ఉంటుంది అంటే, సో జాతకరీత్యా దశాభుక్తి బాలేదు అన్నప్పుడు ఈ గురుబలం అనేది సహాయం చేస్తుంది. ఒకవేళ దశాభుక్తి కనుక బాగా ఉంటే ఇది కూడా ఇంకా ప్లస్ అవుతుంది. సో మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ జన్మ రాశిలో శని వచ్చినప్పుడు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం అని వస్తుందండి. ఓం కాల కాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని గనక పొద్దున్న 108 సార్లు, సాయంత్రం 108 సార్లు చదువుకోవడము, అలానే ప్రతిరోజు ప్రదోష కాలంలో నల్ల నువ్వుల ఒత్తులని వస్తాయి, వెలిగించడము నువ్వుల నూనెతో. అలానే ఓం నమ శివాయ ఒక 1000 సార్లు చదువుకోవడము కూర్చొని, ఇవి చేస్తున్నట్లయితే చాలా పాజిటివ్ ఇంపాక్ట్ చూస్తారు. ఇక ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.